గురించి ఇక్కడ చూస్తే మనకు three types of soaps: Assure creamy cleansing bar, Assure complexion bar and Assure neem soap. ఇవి మన స్కిన్ టైప్స్కి బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. And next Assure blossom pocket perfume, pocket friendly, మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. And next Dew Garden foaming intimate wash for women health and daily moisturizer. ఈ డైలీ మాయిశ్చరైజర్ అనేది డ్రై స్కిన్ వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది, మాయిశ్చరైజేషన్ అందిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే హైవెస్ట్ అల్ట్రా వాష్ బట్టలు ఉతికేది, and Hivest ultra swab for floor cleaning and ultra guard toilet cleaner. And ఈ సప్లిమెంట్స్ అన్నీ మేము ప్రతిరోజు యూజ్ చేస్తాము. ఫుడ్ ఎలాగైతే మనం డైలీ తీసుకుంటామో సప్లిమెంట్స్ అనేవి కూడా కొన్ని న్యూట్రియంట్స్ అనేవి మనకు ఫుడ్ ద్వారా అందవన్నమాట. అప్పుడు మనం సప్లిమెంట్స్ యూజ్ చేయడం ద్వారా ఆ రిమైనింగ్ అనేవి కూడా మనకు లభిస్తాయి. అండ్ ఇక్కడ చూస్తే ఆయుష్ అంటే టాక్సిక్ క్లీన్, ఇది మన బాడీని న్యాచురల్గా డీటాక్సిఫై చేస్తుంది. And spirulina overall nutritious food అని చెప్పచ్చు. And next neem capsules, any skin problems or allergies ఉంటే ఇది బాగా పనిచేస్తుంది. And amla, vitamin C. And next aloe vera. ఈ అలోవెరా అనేది మనకి ఏదైనా hair fall or else skin problems ఉంటే కింద అలోవెరా బాగా యూజ్ అవుతుంది. And noni for overall immunity system boost చేయడానికి noni. And next flax oil. Flax oil అనేది హార్ట్ హెల్త్ కోసం. అండ్ మనం ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది ప్రతిరోజు యూజ్ చేసుకోవడం ద్వారా మనకు బాడీ అనేది తొందరగా టైర్డ్నెస్ అనేది ఉండదు, డే అంతా యాక్టివ్గా ఉంటామని చెప్పచ్చు. అండ్ ఉమెన్ హెల్త్లో శతావరి మ్యాక్స్, మెన్స్ట్రువల్ సైకిల్ ఇలా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా శతావరి మ్యాక్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ గ్యానోడర్మా. గ్యానోడర్మా కూడా మనకు ఓవరాల్ హెల్త్కి ఎనీ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి మనకు ఉపయోగపడుతుంది. అండ్ డైలీ యూజ్ చేసుకోవడం ద్వారా మనకు ఆల్రెడీ రిజల్ట్ చేంజ్ అనేది వస్తుంది బాడీలో. అండ్ నెక్స్ట్ వెస్లిన్ క్యాప్సూల్స్, ఇది వెయిట్ లాస్ మేనేజ్మెంట్కు వెస్లిన్ క్యాప్సూల్స్. అండ్ నెక్స్ట్ కొత్తగా లాంచ్ చేసినది hair skin nail capsules. And ఇవి మనకు ఓవరాల్ హెయిర్ కానీ స్కిన్ కానీ నెయిల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, అంటే నెయిల్స్ అనేవి ఎల్లోయిష్గా అవుతుంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ లేదా నెయిల్స్ బాగా పెరగాలన్నా, అండ్ హెయిర్ సిల్కీగా ఉండడానికి, స్కిన్ స్మూత్గా ఏజింగ్ తొందరగా అవ్వకోకుండా ఉండడానికి ఇలా యూజ్ అవుతుంది. And next sea buckthorn. Sea buckthorn అనేది వెస్టేజ్ ప్రైమ్ కేటగిరీ ప్రోడక్ట్. ఇది మా ఫాదర్ అంతా యూజ్ చేస్తుంటాము, మదర్ అంతా. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకు facial massage cream, exfoliating face scrub, అలాగే ట్యాన్ క్లియర్ ఫేస్ ప్యాక్. ఇవి మనము బ్యూటీ పార్లర్ వెళ్ళకోకుండా మనము two days once or weekly once ఇంట్లోనే ఫేషియల్ అనేది చేసుకోవచ్చు వీటితో న్యాచురల్గా. And next True Man face wash for men. And light makeup look కోసం అష్యూర్ బీబీ క్రీమ్.
నెక్స్ట్ కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫుట్ క్రీమ్. అండ్ స్మూత్గా ఉండాలన్నా, అంటే డ్రైగా ఫ్రిజీగా అయిపోతుంది కదా స్కిన్ కాళ్ళకి, అలా లేకోకుండా అవి పగుళ్ళు తగ్గాలన్నా మనం ఫుట్ క్రీమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే Assure hair conditioner enriched with white water lily extract. And అలాగే బాడీ వాష్. సో బదులు మనం బాడీ వాష్ అనేది అంటే క్యారీ చేయడానికి మనకు బయటకు వెళ్ళేకి సోప్ అనేది క్యారీ చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి you can take body wash అనమాట. అండ్ నెక్స్ట్ హెయిర్ స్పా, మనం టూ వీక్స్కి ఒకసారి హెయిర్కి హెయిర్కి కేర్ తీసుకోవచ్చు హెయిర్ స్పా ద్వారా. Enriched with soya, corn and wheat protein. And ఇక్కడ చూస్తే డియోస్ ట్రూమెన్ అండ్ అలాగే అష్యూర్ యాక్టివ్ డియో, ఇవి డియోస్ మెన్కి. అండ్ నెక్స్ట్ వెస్లిమ్ టీ, అదే వెయిట్ లాస్ మేనేజ్మెంట్ కోసం వెస్లిమ్ టీ ఉంటుంది, వెస్లిమ్ క్యాప్సూల్స్, అలాగే వెస్లిమ్ షేక్ అనేది కూడా ఉంటుంది. నేను తొందరలో వీడియో చేస్తాను దాని గురించి కూడా. And next Zeta special tea, నిజమే చాలా స్పెషల్ అండి టీ అనేది, మంచి రిఫ్రెష్మెంట్ ఇస్తుంది అనమాట, బాడీకి యాక్టివ్గా యాక్టివ్గా ఉంచుతుంది. And next rice bran oil, Light House rice bran rice bran oil physically refined. ఇది టూ లీటర్స్ బాటిల్ అనేది వస్తుంది. మాకు వచ్చేసి పర్ మంత్ టూ బాటిల్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. And next Assure hair oil enriched with arnica extract and tea tree oil. ఇక్కడ చూస్తే my favourite product Assure aloe vera cucumber gel. And ఈ జెల్ గురించి చెప్పాల్సిన పని లేదండి, చాలా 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 మంచిగా ఉంటుంది ఫేస్కి. అస్సలు అంటే మనం ఎప్పుడైనా మాయిశ్చరైజర్ పట్టిస్తే ఆయిలీగా ఉన్నట్టు ఉంటుంది స్కిన్, కానీ తొందరగా అబ్జార్బ్ అయిపోతుంది స్కిన్లో అండ్ ఫేస్కి ఒక మంచి గ్లో అనేది ఇస్తుంది. అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది, ఆయిలీ సెక్రేషన్ ఆయిల్ సెక్రేషన్ అనేది తగ్గిస్తుంది. And new launch product Zeta Gano coffee max two in one, ఇది కూడా చాలా మంచి taste, coffee with ganoderma mushroom extract. ఇది మనకు హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా taste. And next protein powder, ఇది మనము మామూలుగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కుకింగ్ వాటిల్లో కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఫైబర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. And next Assure hand wash, Assure daily care shampoo enriched with avocado and rosemary. ఇవి త్రీ టైప్స్ ఉన్నాయండి షాంపూస్, త్రీ టైప్స్ ఉంటాయి. మన హెయిర్ టైప్ బట్టి మనము చూస్ చేసుకోవచ్చు. అండ్ చూసి చూడండి అన్ని ప్రోడక్ట్స్, ఇవన్నీ మేము ప్రతి మంత్ యూస్ చేసేవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తే Sharp water purifier. మనం నార్మల్గా మినరల్ వాటర్ తీసుకున్నా అండ్ అది మనకు కొంచెమన్నా డెట్ అనేది ఉంటుంది అనమాట. ఆ డెట్ని అది ఇది చేయడానికి మనకు షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్. సో చూసారు కదా, ఇవండి మేము ప్రతిరోజు యూజ్ చేసే ప్రోడక్ట్. మర్చిపోయాను ఇక్కడ గ్యానో గ్యానో టూత్పేస్ట్. ఇందులో కూడా మనకు గ్యా డెంటాష్యూర్ వైట్నింగ్ టూత్పేస్ట్ ఉంటుంది అండ్ అలాగే డెంటాష్యూర్ నార్మల్ టూత్పేస్ట్ ఉంటుంది. అండ్ ఈ గ్యానో టూత్పేస్ట్ గురించి చెప్పాలంటే మా మదర్కి టీత్ ప్రాబ్లం అనేది ఉంది, పెయిన్ వస్తుంటుందంట. ఇది ఎప్పుడు ఎప్పుడైతే యూజ్ చేయడం స్టార్ట్ చేసిందో ఆఫ్టర్ ఒక టెన్ డేస్కి తనకు పెయిన్ అనేది తగ్గిపోయిందని చెప్పింది. చాలా హ్యాపీ అనమాట. ఈ పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి మేము యూజ్ చేసే ప్రోడక్ట్స్. ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం ద్వారా మనకు మనీ అనేది సేవ్ అవుతుంది. అలాగే ఈ విషయాన్ని కొంతమందితో షేర్ చేయడం ద్వారా మనకు ఇన్కమ్ అనేది కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్స్ గురించి నేను వీడియోస్ అనేవి చేశాను, అలాగే చేస్తున్నాను. మీకు నేను ఇంతవరకు పెట్టిన వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, you can check it out. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం మరవకండి.